పదహైదు బ్యాంకులు వివిధ బీమా సంస్థలు ఈ రోజు ఇక్కడ ఫౌండేషన్ వేసుకున్నాం ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆల్ బ్యాంకర్స్ నో వేర్ ఇన్ ది కంట్రీ దేర్ ఇస్ ఎ ఫైనాన్షియల్ సిటీ ఓన్లీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఐ క్రియేటెడ్ ఇన్ హైదరాబాద్ అనదర్ ఫైనాన్షియల్ సిటీ ఐఎమ్ క్రియేటింగ్ దిస్ ఈజ్ ది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ వన్ ప్లేస్ ఆల్ బ్యాంక్ అండ్ ఆల్సో ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఆర్ కమింగ్ హియర్ దీంతో ఆరు వేల ఐదు వందల డెబ్బై ఆరు మందికి ఉపాధి వస్తుంది ఈ రోజు మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏపీ కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కెనరా బ్యాంక్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్ ఆఫ్ బరోడా ఇండియన్ బ్యాంక్ నబార్డ్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఐడిబిఐ బ్యాంక్ ఎల్ఐసి న్యూ ఇండియా అసూరెన్స్ కంపెనీ లిమిటెడ్ ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చాయి మనస్ఫూర్తిగా మీ అందరికీ స్వాగతం పలుకుతున్నా ఈ రోజు ల్యాండ్ ఈజ్ గివెన్ టు యూ ఫౌండేషన్ లీడ్ బై ఆనరబుల్ ఫైనాన్స్ మినిస్టర్ గారు ఐఎమ్ రిక్వెస్టింగ్ విత్ రికార్డ్ టైమ్ యూ కంప్లీట్ దిస్ ప్రాజెక్ట్